Kamal Haasan Indian cinema ఐకాన్గా సుప్రసిద్ధులు. విశ్వనటుడిగా, అజేయుడిగా కళను మరో స్థాయికి చేర్చిన లెజెండరీ నటుడు ఆయన. కెరీర్లో అతడు చేయని ప్రయోగాలు లేవు. ముఖ్యంగా తమిళం, తెలుగులో అగ్ర హీరోగా కొనసాగిన కమల్ హాసన్ 1981లో ఎక్ దూజే కేలియాతో హిందీ సినీ వర్గాల్లోకి ప్రవేశించాడు. అయితే బాలీవుడ్లో కొద్ది కాలం పనిచేసిన తర్వాత కమల్ హాసన్ బాంబే డ్రీమ్ని కొనసాగించకూడదని, ఆ పరిశ్రమ నుంచి వైదొలగాలని నిర్ణయించుకున్నాడు. దీనికి కారణం ఏమిటో Thug life ప్రచార ఇంటర్వ్యూలో రివీల్ చేశారు. కమల్ హాసన్ ప్రారంభం ఇతరుల్లానే ఆర్థిక కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ అదృష్టం కలిసొచ్చి 6 సినిమాలు చేయగలిగారు. కానీ తాను బాలీవుడ్ వదిలేయటానికి అవకాశాలు లేకపోవడం, ఇచ్చేవాళ్ళు లేకపోవడం కారణం కాదని అన్నారు. మరో ముఖ్య కారణం ఉంది. అక్కడి వారికి చాలా అండర్ వరల్డ్ కనెక్షన్లు ఉన్నాయి. మాఫియా ఒత్తిడులే దానికి కారణం. నేను ఇలాంటివి వ్యతిరేకించడానికి లేదా బెదిరింపులకు లొంగిపోవడానికి అక్కడ ఉండదలుచుకోలేదని కమల్ అన్నారు. అయితే కమల్ హాసన్ చాలా కాలం క్రితం జరిగిన ఇంటర్వ్యూలో దీనిని మరింత విశ్లేషణాత్మకంగా వివరించారు. ఆ వివరాల్లోకి వెళితే, మాఫియా సంబంధాలు, నల్లధనంతో నాకు ఎలాంటి సంబంధం లేదని నిర్ణయించుకున్నట్టు నటుల్లో నేనొకడిని. అవినీతి లేకుండా ఒక నటుడుగా పెద్ద స్టార్గా చేయడం సాధ్యమేనా అని ప్రశ్నిస్తే అది సాధ్యమేనని, తాను దానికి ప్రత్యక్ష నిదర్శనమని కమల్ హాసన్ చెప్పారు. నేను చాలా కాలం వేచి చూశాను, కానీ నెమ్మదిగా కారులో వెళ్ళాను, ఆ స్థాయికి ఎదిగాను. ఇది సాధ్యమే. ఇంతకు ముందు ఎవరో అలా చేశారు, ఇంతకు ముందు ఎవరో అలా చేశారు, కెమెరామెన్ విన్సెంట్ అలా చేశారు. నల్లధనాన్ని తానెప్పుడూ ముట్టుకోలేదు. నల్లధనాన్ని మీ వద్ద ఉంచుకోవద్దని ప్రభుత్వాలు బెదిరించడానికి ముందు ఇది చాలా కాలం కొనసాగింది. నేను, నా సోదరుడు అలాంటి బెదిరింపులను రిసీవ్ చేసుకున్నాము అని కమల్ తెలిపారు. కమల్ హాసన్ నటించిన Thug life ఈ శుక్రవారం థియేటర్లో విడుదలైన సంగతి తెలిసిందే.